వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ ప్రొద్దుటూరులోని నెహ్రూ రోడ్డులో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద సుమారు నూట ఏడు మందికి ఒక కోటి రూపాయల చెక్కులను పంపిణీ చేసిన ప్రొద్దుటూరు నియోజకవర్గ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు

తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇబ్బంది పడ్డ జబ్బు వల్ల ఇబ్బంది పడిన ప్రతి రోగికి ఆర్థిక సాయం అందించేయడం జరుగుతూ ఉంది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆర్థిక సహాయాన్ని ఇచ్చిన దాని వలన పేదవారందరూ కూడా వారి యొక్క ఆర్థిక స్థితిగతులు ఇబ్బంది కారణంగా వాళ్ళు ఏదో కొంత ఆస్తులు అమ్ముకొని కానీ కొంత అప్పులు చేసుకొని కానీ వారికి వచ్చిన జబ్బులను నివారణ చేసుకునే ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నారు అటువంటి వారిని ఆదుకోవాలనే ఒక మంచి సదుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇది ఈ సీఎం ఆర్థిక సహాయాన్ని కొనసాగిస్తూ వచ్చినారు తర్వాత వచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ ఆర్థిక సహాయాన్ని పెద్దగా పట్టించుకోలే ఎక్కడో నామినల్గా అప్పుడొకటి అప్పుడొకటి ఇస్తా వచ్చినారే తప్పక ఈ ఆర్థిక సహాయాన్ని కంటిన్యూగా అందరికి ఇస్తామని ఆ ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోడా పట్టించుకోని కారణంగా చాలామంది పేదలందరూ ఇబ్బంది పడినారు పేదవారందరికీ కూడా ఆర్థిక సహాయం అందని కారణంగా రకరకాల ఇబ్బందులతో గురై కొంతమంది చనిపోవడం కూడా జరిగింది కాబట్టి మరీ మళ్ళీ ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క జబ్బు పడ్డవాడిని కూడా అంతా ఆదుకోవాలని ఒక మంచి సదుద్దేశంతో ఈ సీఎం ఆర్థిక సహాయాన్ని కొనసాగిస్తూ రావడం జరిగింది ఇప్పుడు గత అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ చాలామంది ఇప్పించడం జరిగింది ఇప్పుడు ఒకేసారి ఎనభై రెండు లక్షల నాలుగు వేల రెండు వందల డెబ్భై తొమ్మిది రూపాయలు నూట ఏడు చెక్కులను ఈరోజు ఇస్తాను దాదాపు ఒక్కొక్కరికి వారి యొక్క హాస్పిటల్లో ఖర్చు పెట్టుకునే బిల్లుల ఆధారంగా ఈ రిలీఫ్ ఇవ్వడం ఉంది ఈ కాగంగా రెండు మూడు తొందరపడి మా డ్రైవరు నా కొంతమంది తీసుకున్నారంటే దాదాపు కోటి రూపాయల ఆర్థిక సహాయాన్ని ఈ జబ్బు పడ్డ రోగులకి అందరికీ పేదవారికి అందరికీ అందించడం జరుగుతుంది ఈరోజు ఇంత భారీ మొత్తంలో దాదాపు కోటి రూపాయల డబ్బును గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీరందరూ ఆర్థికంగా బలోపేతం కావాలని వారికి ఉండబడిన జబ్బులన్నీ జబ్బులన్నీ నయం చేసుకొని అందరూ బలోపేతం కావాలి రాష్ట్రం అనే ఒక మంచి సదుద్దేశంతో అవి ఆర్థిక సాయాన్ని అందించడం జరుగుతుంది కాబట్టి ఇవన్నీ మేము ఆన్లైన్లో పంపించినాం ఆన్లైన్లో పంపించే మనకు ఆన్లైన్లోనే వచ్చింది కానీ అప్లికేషన్లు మళ్ళా అన్ని ఎన్నిక తీసుకొని వచ్చి ఇచ్చేదాని కోసం దాదాపు ఒక నెల పైన టైం పట్టింది ఇవే కాకుండా ఇంకా ఒక వంద వంద చిల్లర ఇంకా సీఎం రిలీఫ్ శాంక్షన్ కోసం ఉన్నాయి కాబట్టి రేపు నెల ఆఖరుకు లోపల దాదాపు ఇది వచ్చేది రెండు కోట్ల రూపాయలు పేదవారికి ఇబ్బంది పడ్డ జబ్బు పడ్డ వారి అందరికీ ఆర్థిక సహాయాన్ని అందించిన దానికి అందించడం జరుగుతుంది వీరందరి సహాయ సహకారాలతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవారిని అందరినీ ఎవరు ఇబ్బందులు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఆర్థిక సహాయాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందించడం జరుగుతుంది కాబట్టి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి అమ్మా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని ఆయనకందరూ మీరు అందరూ ఓట్లేసి గెలిపించిన దానివల్ల మీకు ఆర్థిక సహాయం వస్తుంది కాబట్టి ఆర్థిక సహాయాన్ని ఇంకా కొనసాగిస్తాం రాష్ట్రంలో అన్నిటికంటే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి అప్లికేషన్లు ఎక్కువ ఉన్నాయి ఎందుకంటే నేను నిరంతరం అందుబాటులో ఉంటాను ఎవరు వచ్చి అడిగినా కూడా వాళ్ళ అప్లికేషన్ పంపిస్తా ఉన్నాను కాబట్టి ఇప్పటికే దాదాపు రెండున్నర కోట్లు మొదలు మొదలుపెట్టినట్టు నుంచి మూడు నాలుగు కోట్ల రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగింది నేను పది పదహైదు చెప్పులైతే ఈ ప్రెస్లను మామూలుగా ఇస్తాను నేను ఈరోజు దళిగా ఉండాలనే ఉద్దేశంతో మా వాళ్ళందరూ ప్రెస్ పిలిచి చెప్తామనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ పిలిచి మీ అందరి సమస్యలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది గత ప్రభుత్వాలు గత ప్రభుత్వం ఈ ఆర్థిక ఇబ్బందుల్లో జబ్బు పడ్డ వారికి ఇచ్చే చెక్కులను కూడా తినేసినాడని ఒక ఎంక్వైరీ జరిగింది ఆయన మీద నూట ముప్పై ఏడు చెక్కులు మిస్ప్రొఫైట్ చేసినాడని వాళ్ళ పిఏ ఆయన కలిసి చేసినాడని ఆయన పిఏను కూడా తొలగించడం జరిగింది ఎక్కడైనా ఒక్క చెక్కు మా పరిధిలో పొరపాటు దానికి వీలు లేకుండా ప్రతి ఒక్కటి నా నేనే దరఖాస్తును తీసుకొని దరఖాస్తును అప్లోడ్ చేయిస్తాను అలా వెరిఫై చేసి ఆన్లైన్లో అప్లోడ్ చేస్తాను కాబట్టి ఎక్కడ కూడా పొరపాటు జరిగేదానికి వీలు లేకుండా ఎవరైనా ఎక్కడైనా వాళ్ళకు కొంత పొరపాటు జరుగుతే వెంటనే నాకు తెలియజేస్తే అటువంటి ఎక్కడ జరగకుండా చూస్తాం